నారాయణఖేడ్ నియోజకవర్గం నారాయణఖేడ్ మున్సిపల్ పట్టణంలోని మంగల్పేటలో గల బస్ డిపోలో ఈరోజు జాతీయ రోడ్డు మహోత్సవాల్లో పాల్గొన్న గౌరవ నారాయణఖేడ్ శాసనసభ్యులు drపట్లోళ్ల సంజీవ రెడ్డి. కార్యక్రమంలో వారితో పాటు మున్సిపల్ తాజా మాజీ vice chairman Daram Shankar Shetty, Ramesh Chauhan, depot manager Mallesham, RTC కండక్టర్లు, డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
శ్రామికులు, మెకానిక్లు అందరికీ ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్కారం. ఈ డ్రగ్స్ మొత్తం నిషేధించాలి, చాలా స్ట్రిక్ట్గా ఉక్కుపాదం మోపాలని చెప్పేసి చట్టపరంగా అన్ని మొత్తం యాక్షన్ తీసుకుంటా ఉన్నారు. కాబట్టి మనం ఇంకా దానికి కూడా యువకులకు కాలేజీలలో అక్కడ ఇక్కడ వాళ్ళందరినీ ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేసి వారందరికీ కూడా మనం కౌన్సిలింగ్ చేయాలని చెప్పి చెప్తా ఉన్నాం. తర్వాత బస్సు నారాయణఖేడ్ నుండి డైరెక్ట్ పండర్పూర్కు ఇదే ఇక్కడ నిలంగా వరకు హైవే, తర్వాత మన నారాయణఖేడ్ నుండి చింతాకి అక్కడ ఔరాదు ఉద్గిరి లాతూర్ వరకు కూడా నేషనల్ హైవే ప్రపోజ్ చేసాం. ఈ రెండు అయిపోతే ఇంకా కూడా మనకు బస్సులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎన్ని చేయాలో అని దూరదృష్టితో చేస్తూ ఉన్నాం. ఇక మా రాములు గారు చెప్పిన ఇంతకుముందే అన్ని ప్రభుత్వం మంచిగానే పాజిటివ్ స్పందిస్తున్నది, కానీ ఎన్ని సమస్యలు ఉన్నాయి అది కూడా మీరు అర్థం చేసుకోవాలి. అప్పుల పాలైన తెలంగాణలో ఇన్ని చేస్తూ ఇన్ని బెనిఫిట్ చేస్తూ ఉన్నారంటే ఇంకా కూడా ప్రజలకు ఇంకా సాటిస్ఫాక్షన్ కలుగుతలేదు అందరూ. ఎందుకంటే అన్ని ఉచితాలకు అలవాటు పడ్డారు కాబట్టి అన్నీ ఒకటేసారి కావాలంటే కావు. ఎక్కడ పోయినా అదే చెప్తా ఉన్నాను, రైతులకు కానీ విద్యార్థులకు, నిరుద్యోగులకు విడతల వారీగా అన్నీ కూడా మేము నెరవేరుస్తామని చెప్తా ఉన్నాం. మహాలక్ష్మిని కూడా ఇంకా పకడ్బందీగా చేస్తూ ఆర్టీసీని ఏ విధంగా అయితే ఉన్నదో కమర్షియల్ దృష్టి పెడతా ఉన్నాం. కమర్షియల్ అంటే ఇప్పుడు మనకు ఎక్కడెక్కడైతే అసెట్స్ ఉన్నాయో ఆర్టీసీ అసెట్స్, దాన్ని కమర్షియల్గా డెవలప్ చేసి ఆర్టీసీకి ఇన్కమ్ వచ్చే విధంగా కూడా వాళ్ళు కృషి చేస్తూ ఉన్నారు. చాలా ఒక ఛాలెంజ్గా వాళ్ళ ప్రయారిటీ బేసిస్ మీద ఏం తీసుకుందంటే టూరిజంలో ఎక్కడెక్కడ టూరిజం, టెంపుల్ టూరిజం కానీ మొన్ననే ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఎకో టూరిజం కానీ, టెంపుల్ టూరిజం కానీ, తర్వాత హెల్త్ టూరిజం కానీ దీని మీద ఒక ప్రయారిటీ బేసిస్ మీద తీసుకోవాలి. ఒకవేళ ప్రభుత్వం దగ్గర ఉన్న నిధులు వాడుకుంటూ ప్రైవేట్ పరంగా కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో కూడా ఇంకా దీన్ని టూరిజం డెవలప్ చేయాలని చెప్పేసి ఉన్నారు. టూరిజం డెవలప్ అయితే ఖచ్చితంగా మీకు ఇంకా ఆర్టీసీ బస్సులు ఇంకా కూడా మనకు అవసరం ఎక్కువ పడుతుంది. కాబట్టి ఆర్టీసీ మనకు కూడా ఇంకా మంచిగా అయ్యే విధంగా మీ జీతాలన్నీ పెంచే విధంగా కూడా అవకాశం ఉంటుందని చెప్తూ మీరు ఇంకా కూడా కష్టపడుతున్నారు, మీరు ఇంకా కూడా కష్టపడాలి, ఇంకా బాధ్యత పెంచుకొని ఇంకా పనిచేస్తూ పోవాలని చెప్పేసి ఎల్లవేళలా నా సహాయ సహకారం ఎట్టి పరిస్థితుల్లో పొన్నం ప్రభాకర్ గారిని రిక్వెస్ట్ చేసుకొని ఆయన ద్వారా ఎంత మ్యాక్సిమం బస్సులు అయితే అన్ని మ్యాక్సిమం బస్సులు మేము తీసుకురావడానికి కృషి చేస్తాం.
పొల్యూషన్ కంట్రోల్ గురించి కూడా ఈ ప్రభుత్వం ఆలోచిస్తూ ఉన్నది. చాలా మటుకు బస్సులు వస్తాయి త్వరలో అని చెప్పి. ఇక మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిని ఎప్పుడో ఒకసారి కలుస్తూనే ఉంటాను నేను. ఇప్పటి వరకు 10 సార్లు వినతి పత్రం ఇచ్చినా చెప్తా అని చెప్తే ఖచ్చితంగా కొన్ని బస్సులు ఇచ్చినప్పటికీ ఇంకొక 25 బస్సులకు ఆల్రెడీ నేను ఆయన దగ్గర ప్రపోజల్ ఇచ్చాను. పెట్టి కనీసం 25 పెడితే కనీసం ఒక 15 బస్సులన్నా మనకు రావాలి. ఈ తర్వాత మన సజ్జనార్ గారు కూడా నా క్లాస్మేట్ వాళ్ళ తమ్ముడు ఆయన సజ్జనార్ బేసిస్ మీద మనమే ఎక్కువ సంఖ్యలో బస్సులు తీసుకోగలుగుతాం. పొన్నం ప్రభాకర్ గారు మనకు మాట ఇచ్చారు కాబట్టి. ఇంకొకటి చాలామంది సోదరులు చెప్పారు, ఇటు కండక్టర్ రేషియో ఏదైతే ఉందో కండక్టర్లు చాలా ఉన్న పోస్టులు అన్నీ భర్తీ ఉన్నాయి, ఏవో కొంచెం తక్కువ 1 to 5% ఇంకా షార్టేజ్ ఉంది. డ్రైవర్లు మటుకు చాలా షార్టేజ్ ఉంది. అందుకు దానికి కూడా చాలా నడపడం ఇబ్బంది అవుతుంది, ఒక్కరి మీదనే భారం పడుతుంది, ఎక్స్ట్రా డ్యూటీలు వస్తాయి. నేను అర్థం చేసుకోగలుగుతాను నేను. అయినా కూడా మనం ప్రజలకు సేవ చేయాలంటే ఇవన్నీ అధిగమించి చేసుకోవాల్సి వస్తుంది. ఇక ఇది ఎక్కువ ఎత్తు తర్వాత ప్రభుత్వ పరంగా మీద ఏదైతే ఫిట్మెంట్ బెనిఫిట్, తర్వాత మీ శాలరీ పెన్షన్ అని చెప్తా ఉన్నారు, పిఆర్సీ, అది కూడా అవన్నీ ఒకటి ఒకటి విడతల వారీగా ఖచ్చితంగా కంప్లీట్ చేస్తారు. మళ్ళీ ముఖ్యంగా మీరు 2021 ప్రకారం మళ్ళీ కూడా మనకి ఎన్హాన్స్మెంట్ ఏవైతే ఉన్నదో దాని గురించి ఖచ్చితంగా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాను. బాధ్యతాయుతంగా పనిచేస్తున్నారు. నేను చూస్తూ ఉన్న రోడ్ల మీద కూడా చాలా అప్పటికిప్పటికి చాలా బాధ్యత పెరిగింది. కొంతమంది అక్కడక్కడ ర్యాష్ డ్రైవింగ్ ఉంటే కూడా చాలా మట్టుకైతే చాలా బాధ్యతగా చాలా సిన్సియర్గా డ్రైవ్ చేస్తూ, ఎందుకంటే వాళ్ళ కుటుంబం కూడా ఆధారపడి ఉంటుంది దీని మీద. తర్వాత బస్సులో ఉన్నది ఎంతమంది ఉంటారో అంతమంది వాళ్ళ కుటుంబ వాళ్ళ ప్రాణాలన్నీ వాళ్ళ కుటుంబాలన్నీ కూడా మీ మీద ఆధారపడి ఉంటాయి. మీరు ఒక్క తప్పు చేస్తే ఎంతోమంది కుటుంబాలు అనర్థాలు జరిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు చాలా ఇంకా కూడా బాధ్యతగా వ్యవహరించాలని చెప్పేసి మేము సభాముఖంగా చెప్తా ఉన్నాం. ఇక ఈరోజు మీరు చూస్తూ ఉన్న రోడ్ల మీద ఎక్కడ చూసినా డ్రంక్ అండ్ డ్రైవ్, ఎక్కడ చూసినా ర్యాష్ డ్రైవింగ్, ముఖ్యంగా యువకులు. నేను అందుకే మేనేజర్ గారికి చెప్పిన, ఇది అక్కడెక్కడ పబ్లిక్ మీటింగ్ లాగా పెడితే ఆర్టీసీ ప్లస్ పబ్లిక్ అందరం కలిసి, పోలీస్ డిపార్ట్మెంట్ అందరం కలిసి వాళ్ళు ఎట్లా ఏవేవి అదుపులో పెట్టాలి, తర్వాత రెగ్యులర్గా లైసెన్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ ఇవన్నీ కంప్లీట్గా అప్డేట్ చేయడానికి, తర్వాత వెహికల్స్ ఫిట్నెస్ కూడా, private vehicles commercial vehicles fitness గురించి కూడా ఇవన్నీ మనం డిస్కస్ చేద్దామని అనుకున్నా. అంటే కేవలం ఆర్టీసీకి సంబంధించిందే కాకుండా వాళ్ళ ప్రజల భద్రత కూడా మనం చూడవలసిన అవసరం ఉన్నది. ఇంకో రోజు ఎప్పుడన్నా ఉంటే ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకుందాం, మళ్ళీ కూడా చెప్తా ఉంటాం. తర్వాత ఎందుకంటే నేను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఎప్పుడు చెప్తా ఉంటాను, ఈ లైసెన్స్ మీరు పకడ్బందీగా చేయాలి. డ్రంక్ అండ్ డ్రైవింగ్ అయితే నాకు కూడా ఫోన్లు వస్తాయి రాత్రి 11 గంటలకు, సార్ పోలీసు వాళ్ళు పట్టుకున్నారని. నేను ఫస్ట్ చెప్తా, లోపల వేయండి, కేసు బుక్ చేయండి అని చెప్తా. ఇంకెప్పుడు పెడతారు వారోత్సవాలు, మీరు భద్రతా వారోత్సవాలు అంతటా అవుతున్నాయి మనతో లేదా అని పాండుకు నేనే 2-3 సార్లు ఫోన్ చేసిన. ఏ పెడదాం సార్, అప్పుడు సంక్రాంతి సందర్భంగా అక్కడ బస్సుల గురించి బిజీ ఉన్నాం సార్, మరి ఇక్కడ డ్యూటీ చేసిండ్రు, దాని తర్వాత పెట్టుకుందామంటే సరే అని చెప్పింది నేను.
నేనే అడిగిన ఎప్పుడు పెడదాం, ఎప్పుడు పెడదాం, ఎప్పుడు పెడదాం. ఎందుకంటే చాలా ఈ డిపో అన్నది ఒక బాధ్యతాయుతమైనది, చాలామందికి సేవ చేస్తూ ఉన్నాం మనం. ఈరోజు అన్ని వెహికల్స్, అన్ని బిజినెస్ కమర్షియల్ వెహికల్స్ అయిపోయినాయి. అయినా కూడా గతంలో ఎలాంటి సౌకర్యాలు లేనప్పుడు కేవలం ఆదుకున్నదంటే మన ఆర్టీసీ అని చెప్పేసి చెప్పక తప్పదు. ఈరోజు ఇక లేటెస్ట్ అన్ని లోన్లు ఇవ్వడం, బ్యాంకులు ఎన్నో ప్రైవేట్ వెహికల్స్ రావడం, ట్రాన్స్పోర్టేషన్ పెరగడం ఇది జరిగింది. కానీ ఏం లేనప్పుడు నేను కూడా అప్పుడు 2 బస్సులు వస్తుండే. మా నాన్న కృష్ణారెడ్డి గారు చెప్తుండ్రి, 2 బస్సులు, ఒక నిజాం సాగర్ డిపోది, అక్కడ నుంచి హైదరాబాద్ డిపో నిజాం సాగర్ ఒకటి, సిరిగాపూర్ ఒకటి. నాకు కాదు, మీకు గుర్తుంటుంది బాగా. పోవాలంటే కూడా మేము బస్సులో పోయేటోళ్ళం, 2 బస్సులు. కృష్ణారెడ్డి గారు మా నాన్న ప్రాక్టీస్ చేసేటప్పుడు కూడా బస్సులోనే తిరగడం జరిగింది హైదరాబాద్లో, తర్వాత సంగారెడ్డిలో ప్రాక్టీస్ చేసినప్పుడు. అయితే ఆర్టీసీ ఆ రోజు నుంచి కూడా సేవలు అందిస్తూ ఉన్నది. ఇంకా మన డిపో లేకుండే అప్పుడు మనకు హైదరాబాద్ డిపో బస్సులే వచ్చేటివి. దాని తర్వాత నాకు తెలిసి మరి మీరు 86 అంటున్నారు కానీ నాకు కాదు, బాగారెడ్డి గారు పంచాయతీరాజ్ మంత్రి ఉన్నప్పుడే ఈ డిపో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నాకు బాగా గుర్తున్నదని చెప్పి చెప్తా ఉన్నాను. అయితే ఇది చాలా మారుమూల ప్రాంతం, ఈ డిపో పోవద్దు అని చెప్పేసి మా నాయకులందరికీ కూడా చెప్పి ప్రతిపక్షంలో ఉంటే అప్పుడు అయినా కూడా దాన్ని పోనీయకుండా మేము దీన్ని కన్సిడర్ చేయకుండా అది అట్లే ఉంచాలని చెప్పి చెప్పినాం అప్పుడు. ఎందుకంటే డిపార్ట్మెంట్ గుర్తుకొని చేస్తూ ఉండే అప్పుడు దాన్ని క్లోజ్ చేస్తాము, దాంతోపాటు ఇది క్లోజ్ చేస్తామని. మీకు అందరికీ తెలుసు, ఒకనొక టైంలో ఫస్ట్లో మొత్తము మనదే టాప్లో ఉండే కలెక్షన్లో జహీరాబాద్ను కూడా మించిపోయినాం మనం. నంబర్ 1 మనది ఉండే, జహీరాబాద్ నంబర్ 2 ఉండే నాకు తెలిసిన సమాచారం. మరి ఎందుకు ఈ ప్రభుత్వాలు వచ్చిన కొద్దీ దానికి ఫండ్స్ పెట్టకుండా నిర్వీర్యం చేసి కొత్త బస్సులు తీసుకురాకుండా, ఇక గత 10 సంవత్సరాలు అయితే మొత్తం సుక్కలు చూపించింది కేసీఆర్ గారు. అయితే ఇంత సమ్మె చేసినప్పుడు మేము, మా చైర్మన్ గారు లేరు ఆనంద స్వరూప్ షెట్కర్, మేమందరం కూడా మీకు సమ్మెకి మద్దతు ఇచ్చినాం. అయితే కానీ చాలామంది సోదరులు హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం జరిగింది. సమ్మె పీరియడ్లో చాలా అనర్థం జరిగిపోయింది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము మీ ఇచ్చిన హామీలను ఒకటొకటిగా నెరవేర్చాలని చెప్పేసి, అంటే మరి ఆయన ఉద్దేశం ఏముండను, గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ డిపో క్లోజ్ చేసి ప్రైవేటైజేషన్ చేయాలని ఏముండవు. కానీ ఈ ప్రభుత్వం మటుకు క్లోజ్ చేయకుండా దీన్ని కంటిన్యూ చేసుకుంటూ ఇంకా దీన్ని మెరుగుపరిచి ఈ ఆర్టీసీ ఆస్తులు ఏవైతే ఉన్నాయో దాన్ని కాపాడి ఇంకా దీన్ని సౌకర్యాలు మెరుగుపరచాలి ప్రజలకు అని చెప్పేసి ఉంది. దాంట్లో భాగంగానే మహాలక్ష్మి స్కీమ్ తీసుకురావడం జరిగింది.
మీరు అంటున్నారు అంత మంచిగా ఉన్నది, ఇది ఎప్పటికి ఉంచాలని మీరు అంటున్నారు. కానీ నాకు ఫీడ్బ్యాక్ అక్కడక్కడ నెగిటివ్ ఫీడ్బ్యాక్ వస్తుంది. ఎందుకంటే టికెట్ ఇచ్చిన వాళ్ళకు కొన్ని వాళ్ళకి సీట్ దొరకలేదు, టికెట్ లేని వాళ్ళేమో సీట్ల మీద కూర్చుంటున్నారు, టికెట్లు కొన్న వాళ్ళకేమో సీట్లు దొరకలేవని చెప్పేసి చాలా క్రౌడ్ కూడా. మళ్ళీ ఇంకోటి, స్కూల్ పిల్లలకు బస్సు ఎక్కని కూడా చాలామంది అప్పుడు సీట్లు దొరకలేదు స్కూల్ పిల్లలకు అని చెప్పడం జరుగుతూ ఉంది. ఇక మీకు ఇంకోటి కూడా చెప్పింది నేను అప్పుడు, మీకు ఇక ఆఫ్ the record.